Congress పార్టీలో ఒకరిద్దరు కొంచెం అర్థవంతంగా విమర్శలు చేసే నాయకులు ఉన్నారు. అందులో Sashi Tharoor ఒకరు. అయితే ఇండీ కూటమికి సంబంధించినటువంటి ప్రధానంగా వినిపిస్తున్నటువంటి డౌట్ ఏంటి, విమర్శ ఏంటి అంటే ఆయా కూటమి యొక్క ప్రధాని అభ్యర్థి ఎవరు అని. యాక్చువల్లీ ఇండీ కూటమిని కాంగ్రెస్ లీడ్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడ లోన్లోన ఎవరికి పడితే వాళ్ళు నేనే రాజు అంటే నేనే రాజు అన్న భావనలో ఉన్నారు. గతంలో నితీష్ కుమార్ కూడా I'm the king only అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత మెల్లగా జంప్ అయిపోయి మళ్ళీ బీజేపీతో జట్టు కట్టేశారు. సో ఆయనకు అది చెల్లింది. ఇక్కడ coming to the main point, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి లేదా ఈ ఇండీ కూటమికి ప్రధాని అభ్యర్థి ఎవరు అనే విషయం మీద ఇప్పటికీ స్పష్టత లేదు. ఇందులో భాగంగానే జర్నలిస్టులు కొంతమంది శశి థరూర్ను ఈ మధ్య ఒక కార్యక్రమంలో భాగంగా అడిగితే దానికి ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటో చూద్దాం. పార్లమెంటరీ వ్యవస్థలో ఈ ప్రశ్న అసంబద్ధమైనది. అధ్యక్ష వ్యవస్థలో మాదిరిగా మనం ఒక వ్యక్తిని ఎన్నుకోవడం లేదు. మన దేశం బహుళత్వం, వైవిధ్యం, సమ్మిళిత వృద్ధిని సంరక్షించడం కోసం రూపొందించిన విధి విధానాలను పాటించే పార్టీ లేదా సంకీర్ణ కూటమిని ఎన్నుకుంటాం. ఇక్కడ ప్రధాని మోదీకి ప్రత్యామ్నాయం ఎవరు అనే ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే, వ్యక్తిగత అహాన్ని పక్కన పెట్టి ప్రజల సమస్యలపై పోరాడే అనుభవజ్ఞులైన సమర్థులైన నాయకుల బృందమే. ఏకవచనం కాదు, బహువచనం. అందులో నుంచి ఎవరిని ప్రధానిగా ఎన్నుకోవాలన్నది తరువాతి విషయం. మన ప్రజాస్వామ్యాన్ని, భిన్నత్వాన్ని పరిరక్షించడమే ప్రథమ ప్రాధాన్యమని ఆయన విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పారు. సో ముందు గెలవనివ్వండి, తర్వాత డిసైడ్ చేద్దాం, ముందు ఇలా వెళ్ళనివ్వండి, లేదు అనుకోండి మా రాహుల్ గాంధీయే ప్రధాని అభ్యర్థి అని చెప్పామనుకోండి ఉన్నోళ్ళు కూడా ఊడిపోతారు అని ఒక రకంగా భయం కావచ్చు. ఇక శశి థరూర్ కేరళలోని తిరువనంతపురం నుంచి మూడుసార్లు ఎంపీగా గెలుపొందారు. తాజాగా ఎన్నికల్లో మరోసారి అక్కడి నుంచే బరిలోకి దిగుతూ ఉన్నారు.